సార్, జనరల్గా మిమ్మల్ని చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాము. బట్ మీరు స్టార్టింగ్లో చాలా మంచిగా చక్కగా అసలు ఎవరిని హర్ట్ చేసేవాళ్ళు కాదు, అసలు ఒక లైన్ దాటి అంతకు మించి మాట్లాడేవాళ్ళు కాదు, మీ నోట్లోంచి మేము వినేవాళ్ళం కాదు. But certain days, months, years నుంచి కొంచెం ఇప్పుడు ఎవరైతే కోన్కీస్ కాదు ఇది అన్నారో, సో ఇలా మాట్లాడుతున్నారు అంటే దీని రిజల్ట్ ఎందుకు వచ్చింది అని కనుక్కోవచ్చా?
రెండు రాజ్యాల మధ్య యుద్ధం వస్తుందమ్మా. యుద్ధానికి ముందు రాయబారం అని ఒకటి నడుస్తుంది. ఆ రాయబారం నడిచేటప్పుడు ఇరుపక్షాలు వాళ్ళు కూడా వీలైనంత వరకు ఒకరినొకరు తగ్గి మాట్లాడటానికి ట్రై చేస్తారు.
ఓకే.
ఎందుకు యుద్ధం వద్దనుకుంటున్నారు కాబట్టి. నేను వాళ్ళతో యుద్ధం వద్దనుకున్నాను కాబట్టి వీలైనంత వరకు కన్విన్సింగ్గా ఉండటం కోసం స్టార్టింగ్లో ప్రయత్నం చేశాం. వాళ్ళు ఏమన్నారు, ఇది వీడి చేతకంతనం, వీడికి సబ్జెక్ట్ లేదు, వీడు మాట్లాడలేడు అని మాట్లాడుతున్నారు. అరే దిగి మాట్లాడటం మొదలు పెడితే ఇప్పుడు దాకా నేను దిగింది ఒక మెట్టే, ఇలా నేను దిగటం మొదలు పెడితే ఇంకా చాలా మెట్లు ఉంటాయి.
మీరు మెట్లు దిగుతున్నారా ఎక్కుతున్నారా?
మేము ఎక్కే క్రమంలోనే ఉన్నాం, కానీ వాళ్ళ కోసం అప్పుడప్పుడు ఒక మెట్టు దిగాలి.
ఓకే.
ఎందుకంటే నెగ్గటం మాత్రమే కాదు, అప్పుడప్పుడు తగ్గటం కూడా తెలియాలి కదా. ఆ తగ్గినప్పుడు డోస్ ఈ రేంజ్లో ఉంటుంది. అండ్ తగ్గించేటప్పుడు కూడా వాళ్ళ కోసం అని చెప్పేసి నా భాష స్థాయిని తగ్గించుకున్నాను తప్ప నా స్థాయిని తగ్గించుకోవట్లే.
ఓకే. జనరల్గా పాస్టర్స్ అందరూ మీడియాలోకి రావడం, ఇప్పుడు హిందూ జనశక్తి నుంచి కానీ కొందరు మీలాంటి వాళ్ళు రావడం, జనరల్గా మీడియాలో మాట్లాడుతున్నారు. కానీ మీడియాలో వాళ్ళ గురించి మీరు, మీ గురించి వాళ్ళు మాట్లాడుకున్నా జనరల్గా మీరు లోపల లోపల ఫ్రెండ్స్ అంట కదా సార్, నిజమేనా ఇదంతా? నార్మల్గానే మాట్లాడుకొని కమ్యూనికేట్ అవుతుంటారంట.
నేను అదేనమ్మా, మాట్లాడుకున్నంత మాత్రాన ఫ్రెండ్షిప్ అనుకుంటే కనుక ఈరోజు ప్రపంచంలో ప్రతోడు ఫ్రెండ్ అయిపోతాడు.
ఓకే. అంటే ఫ్రెండ్షిప్ అని కాదు, వాళ్ళని మీరు మాట్లాడడం, వాళ్ళు మిమ్మల్ని అనడం, ఇట్లాంటివన్నీ జరుగుతాయి.
ఏదో ఒక సందర్భంలో.
బట్ ఆఫ్ స్క్రీన్ మీరు చాలా బాగుంటారు.
ఇప్పుడు
మీరు అనవసరంగా హిందువులు రెచ్చగొడుతున్నారు, అటు సైడ్ పాస్టర్స్ క్రిస్టియన్స్ రెచ్చగొట్టి వాళ్ళలో కామెంట్లు పెట్టుకోవడం, కొట్లాడుకోవడం జరుగుతుంది. బట్ మీరు మాత్రం చాలా హాయిగా ఉంటారు ఏసీ వేసుకుని అనేది టాక్.
ఒక పాస్టర్ ఉంటాడమ్మా, హిందుత్వం గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఆడి కౌంటర్గా నేను ఒక వీడియో పెడతా, వెంటనే ఆడు ఫోన్ చేసో లేకపోతే ఒక వీడియో పెట్టో, ఇది దమ్ముంటే ఇలా నీ పాటికి నువ్వు వీడియో పెడతాం కాదు, చర్చ చేద్దాం రా అంటాడు.
ఓకే.
అప్పుడు చర్చ చెయ్యాలి అంటే వాడితో మాట్లాడాలా మాట్లాడద్దా?
మాట్లాడాలి.
మాట్లాడాలి కదా. మాట్లాడేస్తే వాడితో ఫ్రెండ్షిప్ అయిపోయినట్ట. పోనీ మాట్లాడుకుందాం అన్నప్పుడు ఒక వేదిక సెట్ చేసుకోవాలి, ఐదర్ వాడి చర్చ్లో అవ్వాలి లేకపోతే మన ఆఫీస్లో అవ్వాలి, అవునా? వాడి చర్చ్కి వెళ్ళినప్పుడు నా మీద అటాక్ చేశాడు అనుకో, అది పద్ధతేనా?
కాదు.
పోనీ మన ఆఫీస్కి వచ్చినప్పుడు వాడి మీద నేను అటాక్ చేయించాను అనుకో, అది కరెక్టేనా?
కాదు.
ఎందుకంటే మాట్లాడుకుందామని ఫిక్స్ అయ్యాం కదా. కొట్లాడుకుందామని ఫిక్స్ అయినప్పుడు రెండు రాజ్యాలకి మధ్యలోనో లేకపోతే దూరంగానో ఒక స్థలాన్ని చూసుకుంటారు, బాహుబలిను కాలకేయులు కలిపి కొట్టుకున్నట్టు ఒక గ్రౌండ్లో కొట్టుకుంటారు. కానీ ఇక్కడ మాట్లాడుకోవటానికి వచ్చాం కదా, కాబట్టి కూర్చొని మాట్లాడుకుంటాం.
కాబట్టి అంతే.
ఇక్కడ దాకా వచ్చిన వాడిని అతిథిని గౌరవించడం అనేది భారతదేశపు హిందుత్వపు సంప్రదాయం. ఆఫీస్ దాకా వచ్చినప్పుడు వాళ్ళకి భోజనాలు పెడతాం, ఆఫీస్ దాకా వచ్చినప్పుడు వాళ్ళకి మంచి మర్యాదలు చూస్తాం, చూసి అంతే గౌరవంగా పంపించేస్తాం. ఇక్కడ డిబేట్లో ఏదైతే జరుగుతుందో ఆ డిబేట్లు చేసేటప్పుడు ఏదన్నా ఒక వీడియోలో ఇదిగో లలిత్ కుమార్ లేకపోతే కరుణాకరు లేకపోతే అమరా ప్రసాద్ వీళ్ళు కాంప్రమైజ్ అయిపోయారు, కావాలని క్రైస్తవుల దగ్గర హిందుత్వాన్ని తాకట్టు పెట్టారు, ఓడిపోయారు అని ఏదన్నా ఒక డిబేట్ ఉందా?
పోనీ ముస్లిమ్స్తో కావచ్చు, లేకపోతే నాస్తికులతో చేసినప్పుడు, కమ్యూనిస్టులతో చేసినప్పుడు ఏదైనా ఒక డిబేట్లో ఓడిపోయారు అని ఎక్కడైనా ఉందా? పోనీ మా వల్ల అవతల వాళ్ళు ఏదైనా అమ్ముడు పోయారు కూర్చున్నారు అనిపించుకోవటానికి వాళ్ళు అమ్ముడు పోయే స్టేజా? పాస్టర్స్కి దండిగా విదేశీ నిధులు వస్తూ ఉన్నాయి. ఈ నాస్తికుల ముసుగులో హిందుత్వం పైన మాత్రమే మురిగే ఊరకుక్కలకు కూడా దండిగా ఫండ్స్ వస్తూ ఉన్నాయి. ఆడు నా దగ్గర డబ్బులు తీసుకుంటానికి ఆడంత గతిలేనోడు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడికి కావాల్సినంత డబ్బు ఇవ్వటానికి మేమంత బలిసిన వాళ్ళం కాదు. మేమే చందాల మీద ఛానల్స్ నడిపేవాళ్ళం.
అయితే సార్ ఇంకొక పాయింట్ ఏంటంటే క్రిస్టియన్ పాస్టర్స్
కాకపోతే ఇక్కడ చిన్న చేంజ్ ఏంటంటే కొంతమంది స్వధర్మ ద్రోహులు, కొంతమంది బయట వాళ్ళు కూడా హిందుత్వంలో పేరు వస్తున్న మమ్మల్ని చూసి తట్టుకోలేక ఇలాంటి దిక్కుమాలిన విమర్శలు చేస్తారు.